యేసు క్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. అప్పుడు గాబ్రియేలు దేవదూత ప్రత్యక్షమై, దయప్రాప్తురాల, నీకు శుభమని చెప్పి, మరియ, నీవు భయపడకుము, ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. యోసేపు ఆ విషయం తెలుసుకుని మరియను అవమానపరచక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అంతలో స్వప్నమందు ప్రభు దూత యోసేపునకు ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, మరియను చేర్చుకోనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను పాపము నుండి ఆయనే రక్షించును. యోసేపు నిద్ర మేల్కొని దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకునెను. యోసేపు మరియ ప్రజాసంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయాలోని బేత్లెహేముకు వెళ్లారు. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవదినములు నిండెను గనుక యేసుకి జన్మనిచ్చి పొత్తిగుడ్డలలో చుట్టి సత్రములో స్థలములేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు యేసును గూర్చి దూత ద్వారా తెలుసుకుని యేసుని చూచుటకు వచ్చిరి. తూర్పుదేశపు జ్ఞానులు కూడా నక్షత్రంని చూసి యేసు పుట్టుకను గుర్తించి యేసు యొద్దకు వచ్చి సాగిలపడి కానుకలను అర్పించిరి.